అందరికీ నమస్తే అండి. Akhanda two సినిమా బాలకృష్ణ గారు అండ్ బోయపాటి శ్రీనివాస్ గారి కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా. హిందుత్వం, సనాతన ధర్మం వంటి కీలకమైన అంశాలతో రూపొందిన ఒక గొప్ప సినిమా. సో ఈ సినిమా రిలీజ్ అయ్యి నాలుగు రోజులు అవుతుంది. ఈ సినిమా మీద మిక్స్డ్ టాక్ వచ్చింది, భిన్నాభిప్రాయాలు వచ్చాయి. నచ్చిన వాళ్ళకి బాగా నచ్చింది, నచ్చని వాళ్ళకి నచ్చలేదు. సో ఓవరాల్గా బాలకృష్ణ గారి అభిమానులకు అండ్ బోయపాటి బాలకృష్ణ గారి కాంబినేషన్ విపరీతంగా ఇష్టపడే వారికి విపరీతంగా నచ్చింది, రిపీటెడ్గా చూస్తున్నారు. అండ్ కొంతమందికి అయితే మ్యాక్సిమం రివ్యూస్ ఎక్కువగా నెగిటివ్గానే వచ్చాయి. ఇప్పుడు రెడిట్ అని కానీ, రెడిఫ్ అని కానీ, అండ్ నేషనల్ మీడియాలో వచ్చిన కొన్ని రివ్యూస్ కానీ, అండ్ మన తెలుగు మీడియాలో వచ్చిన కొన్ని రివ్యూస్ కానీ, సోషల్ మీడియా రివ్యూస్ కానీ మ్యాక్సిమం నెగిటివ్గానే వచ్చాయి. అక్కడక్కడ పాజిటివ్గా వచ్చాయి. సో ఓవరాల్గా ఒక సెవెంటీ పర్సెంట్ రివ్యూస్ నెగిటివ్గా వచ్చాయి. కాకపోతే సినిమా నచ్చిన వాళ్ళకి, ఆ సనాతన ధర్మం, హిందుత్వం నచ్చిన వాళ్ళకి విపరీతంగా నచ్చింది. అయితే ఒకటి మాత్రం నిజం, బాలకృష్ణ గారి పడిన కష్టానికి, ఆయన నటన విశ్వరూపానికి, ఆయన నట విశ్వరూపానికి, ఆయన పడిన కష్టానికి ఖచ్చితంగా సినిమా చూసి తీరాల్సిందే, చూడాలి. ఎంత నచ్చకపోయినా ఒక్కసారైనా సినిమా చూడాలి. అలా ఇప్పటి వరకు ఎవరూ చేయలేరు, భవిష్యత్తులో కూడా ఎవరు చేసే అవకాశం లేదనమాట. సరే, ఈ సినిమా కమర్షియల్గా ఎలా ఉంది పెర్ఫార్మెన్స్ అనేది మనం చూద్దాం. నూట మూడు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఈ సినిమా. నూట నాలుగు కోట్లు షేర్ రావాలి, అంటే సుమారుగా నూట ఎనభై కోట్లు గ్రాస్ కలెక్షన్స్ రావాలి. అంటే భారీయే. బాలకృష్ణ గారి కెరీర్లో ఇంత భారీగా ఎప్పుడూ రాలేదు. నూట ముప్పై మూడు కోట్లు మ్యాక్సిమం వచ్చింది డాకు మహారాజ్కి. ఆయన గతం సినిమాలు ఏవి కూడా కనీసం నూట యాభై కోట్లు గ్రాస్ కూడా వెళ్ళాల. నూట మూడు కోట్లు షేర్ కాదు కదా, ఎనభై కోట్లు షేర్ కూడా ఎప్పుడు రాలా. అటువంటిది ఈ సినిమా మిక్స్డ్ టాక్ వచ్చాక అంత భారీ కలెక్షన్స్ వస్తాయా రావా అనే సందేహాలకు ఒక సమాధానం ఈ ఏరియా. ఇది ఎలా ఉందంటే పెర్ఫార్మెన్సు కొన్ని ఏరియాల్లో బాగుంది, రికవరీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని ఏరియాల్లో భారీగా నష్టాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మన తెలుగు సినిమా ఒక దరిద్రమైన మాఫియా చేతుల్లో చిక్కుకుంది. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ ఒక వీడియోలో డీటెయిల్డ్గా మీకు చెప్తా. ఒక మాఫియా చేతిలో చిక్కుకొని సినిమాకి ఎంత మంచి హిట్ టాక్ వచ్చినా సరే డబ్బులు రావట్లా, నష్టపోతున్నారు. అటువంటిది మిక్స్డ్ టాక్ వచ్చిన సినిమాలకి ఇంకెలా వస్తాయి? మంచి హిట్ టాక్ వచ్చినా సరే రాలా. ఈవెన్ ఓజీ సినిమా మంచి హిట్ టాక్ వచ్చింది, అయినా సరే అక్కడక్కడ డబ్బులు రాలేదు, కొంతమంది నష్టపోయారు. గుంటూరు, ఉత్తరాంధ్ర, నెల్లూరు, ఒంగోలు ఆ బయ్యర్స్ అందరూ నష్టపోయారు. ఈస్ట్ గోదావరి కాస్త బ్యాలెన్స్ అయింది, వెస్ట్ కాస్త ప్రాఫిట్ వచ్చింది. సరే, అదే ఆ సంగతి తర్వాత చూద్దాంలే, నేను అది మొత్తం అన్నీ చెప్తాను డీటెయిల్డ్గా సాయంత్రం చేస్తాను. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఈ అఖండ టూకి సంబంధించిన కలెక్షన్స్ ఏరియా వైజ్ ఒకసారి చూస్తే ఇంకా ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు రావాల్సి ఉందనేది మనం చూసుకుంటే, నైజాం ఈ సినిమాను ఇరవైన్నర కోట్లకు కొన్నారండి నైజాంలో. ఫస్ట్ రోజు ఏడు కోట్లు ఏడు కోట్ల ఐదు లక్షలు రికవర్ అయింది, వచ్చింది. సో ఓవరాల్గా ఇప్పుడు ప్రస్తుతానికి పన్నెండు కోట్ల వరకు వచ్చింది అని చెప్తున్నారు. అంటే ఇంకా ఎనిమిది కోట్లు రావాల్సి ఉంది, మేబీ సేఫ్ కొంతవరకు రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. అలాగే సీడెడ్ ఇరవై కోట్లు కొన్నారు సినిమా, పదిన్నర కోట్ల వరకు వచ్చింది. ఇక్కడ కూడా కాస్త గట్టెక్కే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర పదకొండు కోట్లకు కొన్నారు సినిమా, సుమారుగా నాలుగు కోట్ల డెబ్బై లక్షల వరకు వచ్చింది అంటున్నారు. ఇక్కడ డౌటే, బ్రేక్ ఈవెన్ వచ్చే అవకాశాలు అయితే లేవు, కష్టం. ప్రజెంట్ కలెక్షన్స్ కూడా డల్ అయ్యాయి. ఏదైనా సరే మొదటి మూడు రోజులే, శుక్రవారం, శనివారం, ఆదివారమే అయిపోయింది మార్కెట్. ఇంకా థియేటర్స్ మ్యాక్సిమం ఆక్యుపెన్సీ తగ్గిపోద్ది అనమాట. ఇక ఈస్ట్లో చూసుకుంటే ఇరవై కోట్లు ఏడు పాయింట్ రెండు కోట్లు కొన్నారు సినిమా. ఈస్ట్ గోదావరిలో ఏడు పాయింట్ రెండు కోట్లు కొన్నారు. ఈ సినిమా సగం బ్రేక్ ఈవెన్ అయింది, అంటే సగం వచ్చింది, ఇంకా మిగిలిన సగం రావాల్సి ఉంది. ఇంకో వన్ వీక్లో వస్తుందా లేదా అని డౌటే, కాస్త భయంగానే ఉన్నారు. ఇక వెస్ట్లో చూసుకుంటే ఈ సినిమా ఐదు కోట్లు కొన్నారు, ఇప్పటికి రెండు కోట్ల నలభై లక్షల వరకు వచ్చిందంట, సారీ రెండున్నర కోట్ల వరకు వచ్చిందంట. ఇంకా అంటే సగం అనమాట. ఇక్కడ కూడా మిగిలిన సగం వస్తుందా లేదా అనే డౌటే. ఇక కృష్ణాలో ఐదు కోట్ల ఇరవై లక్షలకు కొన్నారు, ఇక్కడ కూడా రెండు కోట్ల రెండున్నర వరకు వచ్చింది, రెండున్నర రెండు రెండు ఎనభై వరకు వచ్చిందంట. సో ఇది డౌటే, అంటే ఈస్టు, వెస్టు, ఉత్తరాంధ్ర, కృష్ణా ఈ ఏరియాలన్నీ డౌట్, వస్తాయా రావా అనేది ప్రస్తుతానికి చెప్పలేం. బయ్యర్లు కూడా కాస్త టెన్షన్లో ఉన్నారు. గుంటూరు అయితే పెర్ఫార్మెన్స్ బాగుంది, లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది గుంటూరు. ఇక్కడ ఎనిమిది కోట్లకి సినిమా కొంటే ఇప్పటికీ ఐదు కోట్ల ముప్పై లక్షల వరకు వచ్చేసింది, అంటే దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ రికవరీ అయింది. ఇంకా మిగిలింది కూడా వచ్చేసే ఛాన్స్ ఉంది. ఇక నెల్లూరు కూడా కాస్త సేఫ్ జోన్లోనే ఉంది, మూడున్నర కోట్లకు కొన్నారు, రెండు కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయి. ఇక్కడ కూడా రికవరీ అయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయంటున్నారు. ఇక అంటే బాలకృష్ణ గారి సినిమాలు ఖచ్చితంగా సీడెడ్ ఏరియాలో బాగుంటుంది. ఇక్కడ కూడా సీడెడ్ ఏరియాలో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. నైజాంలో కాస్త డల్గానే ఉంటుంది, నైజాంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. గుంటూరులో ప్రాఫిట్లో ఉంది. ఉత్తరాంధ్ర, ఈస్టు, వెస్టు, కృష్ణా మాత్రం డల్గానే ఉందన్నమాట. ఇంకా రెస్ట్ ఆఫ్ ఇండియా చూసుకుంటే అంటే తమిళనాడు, కర్ణాటక అదంతా చూసుకుంటే పది కోట్లు బిజినెస్ చేసింది, ఇప్పటి వరకు నాలుగున్నర కోట్ల వరకు వచ్చింది, నాలుగు కోట్ల ముప్పై లక్షల వరకు వచ్చింది. సో ఇక్కడ కూడా రావడం డౌటే. అండ్ ఓవర్సీస్లో ఇటువంటి సినిమాలు కాస్త ఆదరణ తక్కువగానే ఉంటుంది. పన్నెండు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మ్యాక్సిమం నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు, చాలా చోట్ల వాళ్ళే కొన్నారు. పన్నెండున్నర కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఈ సినిమా, ఇప్పటి వరకు ఐదున్నర కోట్ల వరకు వచ్చింది. సో ఓవర్సీస్లో కూడా ఈ సినిమా రికవర్ అవ్వడం దాదాపుగా కష్టమే అంటున్నారు. సో ఈ సినిమా మొత్తం మీద మొదటి రోజు ట్వంటీ నైన్ పర్సెంట్ రికవరీ అయింది. మూడు రోజుల తర్వాత ఏ సినిమా అయినా సరే ఈ రోజుల్లో మ్యాక్సిమం రన్, హయ్యెస్ట్ రన్ తొలి మూడు రోజులే. ఎందుకంటే శుక్రవారం ఎందుకు సినిమా రిలీజ్ చేస్తారు? శుక్రవారం తర్వాత శనివారం ఆదివారం కలిసి వస్తుంది, సెలవు రోజులు కదా అని. సో అలాగే మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఈ మూడు రోజుల్లో అయిపోవాలని చాలా సినిమాలు చాలామంది ప్రొడ్యూసర్లు డిస్ట్రిబ్యూటర్లు భావిస్తారు. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఈ మూడు రోజుల్లో రికవరీ అయిపోతే మిగిలిన థర్టీ పర్సెంట్ ఒక వన్ వీక్ రన్లో రాబెడదాం అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ సినిమా అరౌండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కొన్ని ఏరియాల్లో రికవర్ అయింది, కొన్ని ఏరియాల్లో అది కూడా కాలేదు. అందుకని ఈ సినిమా విషయంలో బయ్యర్లు డిస్ట్రిబ్యూటర్లు కొంత టెన్షన్గా ఉన్నారు. సినిమా నేనైతే ఒకటే చెప్తా, సినిమా ఫలితంతో సంబంధం లేకుండా రివ్యూతో సంబంధం లేకుండా చూడండి, ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. బాలకృష్ణ గారి కోసము, ఆయన నటన కోసము, అండ్ అక్కడ హిందుత్వ ధర్మం కోసము, సనాతన ధర్మం కోసము ఖచ్చితంగా సినిమా చూడాలనే చెప్తాను నేను. సో రివ్యూలకు సంబంధం లేకుండా, రివ్యూలు పాజిటివ్ రావచ్చు, నెగిటివ్ రావచ్చు, రివ్యూవర్స్ అభిప్రాయం అది. సో సినిమా చూడాల్సిన సినిమా అని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. Thank you. So అఖండాకు సంబంధించి కలెక్షన్ సంబంధించి కంటెంట్ అయిపోయిందండి. మనకి డిసెంబర్ ఇరవై ఐదో తేదీన శంభాల అనే సినిమా రిలీజ్ అవబోతుంది. ఈ సినిమా మీద కాస్త సినీ వర్గాల్లో మంచి ఆసక్తి అయితే నెలకొంది. దానికి కారణం ఏంటంటే ఇది super natural thriller and horror film అనమాట. మనకు చూడండి, అప్పట్లో కార్తికేయ కార్తికేయ టూ వచ్చి బాగా సెన్సేషన్ అయ్యాయి కదా. సో అటువంటి బ్యాక్డ్రాప్తోనే ఈ సినిమా రాబోతోంది. నైన్టీన్ ఎయిటీస్ ఆ టైంలో శంభాల అనే ఒక గ్రామంలో ఒక ఉల్కాపాతం పడుతుంది. ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారనమాట. సో ఈ సినిమా యుగంధర్ ముని గారని ఆయన ఇంతకుముందు IT software ఆ ఫీల్డ్లో ఉండేవాళ్ళు. కానీ ఆయనకి సినిమాల మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆయన ఓన్గా స్క్రిప్ట్ రాసుకొని చాలా హార్డ్ వర్క్ చేసి ఈ సినిమాని తెరకెక్కించారు. అలాగే ఈ సినిమా రాజశేఖర్ అన్నమోజు అండ్ మహిధర్ రెడ్డి అని షైనింగ్ పిక్చర్స్ బ్యానర్స్ మీద రిలీజ్ అవుతుంది. ఆది సాయి కుమార్, సాయి కుమార్ గారు తనయుడు ఆది మంచి టాలెంటెడ్ యాక్టర్, కాకపోతే సరైన స్క్రిప్ట్ పడట్లేదు. ఈ సినిమాలో హీరోగా నటించారనమాట. సో డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతోంది.